కలలో పాము కనిపించిందా? మీరు ఇది చేయకపోతే సమస్యే. హిందూ పురాణాల్లో లేనిదంటూ ఉండదు. ఏ విషయం పైనైనా ఏదో ఒక సమాచారం వాటిలో ఉంటుంది. పాములు కలలోకి వస్తే ఏమవుతుంది అనే అంశంపై కూడా సమాచారం ఉందని తెలిసింది. హేతువాదులైతే ఏమీ కాదు అని ఒక్క మాటలో చెప్పేస్తారు. కానీ ఇలాంటి అంశాలను బలంగా నమ్మేవారు దీనిపై లోతైన విశ్లేషణ ఇస్తారు. హిందూ జ్యోతిషశాస్త్రం పాముల గురించి చెప్పింది. ఏం చెప్పిందో చూద్దాం. చాలా సంకేతాలు. పాము ఒకటైనా చాలా అయినా కలలోకి వస్తే మాత్రం జీవితంలో మార్పులు, కొత్త జీవితం, సంతాన భాగ్యం, కొత్త తెలివితేటలు, దైవ రక్షణ కలుగుతుందని చెబుతున్నారు. ఎలాంటి పాము కలలోకి వచ్చింది, వచ్చినప్పుడు ఎలాంటి ఎమోషన్స్ ఉన్నాయి అనే దాన్ని బట్టి జీవితంపై ప్రభావం ఉంటుందని చెబుతున్నారు. వేదాలు ఏం చెబుతున్నాయి? వేద శాస్త్రాల్లో పాములకు అత్యంత ప్రాధాన్యం ఉంది. అవి విశ్వశక్తికి నిదర్శనాలు. వాటికి కుండలిని శక్తి ఉంటుంది, అంటే దైవ శక్తి. ఈ శక్తి పాముల వెన్నెముక దగ్గర ఉంటుందని నమ్ముతారు. పాములు పరమశివుడితో సంబంధం కలిగి ఉంటాయి. పరమేశ్వరుడు తరచుగా పాములను అలంకారంగా ధరిస్తారు. హైందవ మతంలో పాములకు అర్థమేంటి? హిందూ పురాణాలలో పాములు తరచుగా పాతాళ ప్రపంచాన్ని రక్షించే సంరక్షకులుగా తెలిపాయి. ఇవి సానుకూల, ప్రతికూల అర్థాలను కలిగి ఉంటాయి. పాముల గురించి కలలు కనడం అనేది ఆధ్యాత్మిక మేల్కొలుపు, అంతర్గత పరివర్తన లేదా జ్ఞానం, స్థితిస్థాపకతతో అధిగమించాల్సిన రాబోయే సవాళ్లను సూచిస్తుంది. అంటే పాము కల వస్తే మనం అలర్ట్ అవ్వాలి. మంచో చెడో జరగబోతోందని అర్థం చేసుకోవాలి. దైవ సమానం. హిందూ పురాణాలలో పాములు ప్రముఖంగా కనిపిస్తాయి. అవి శ్రీ మహావిష్ణువు వంటి దేవుళ్లతో సంబంధం కలిగి ఉంటాయి. అవి అనంత శేష సర్పంపై విశ్వం వంటివి కనిపిస్తాయి. రక్షణ, ఆశీర్వాదం కోసం ఆలయాల్లో నాగదేవతను పూజిస్తారు. అందుకే హిందూ సంస్కృతిలో పాముల కలలను శుభ, అప్రమత్త అంశాలుగా చూస్తారు. కాటు వేసినట్లు కలవస్తే, కలలో తాచుపాము కనిపిస్తే దాని అర్థం మనిషి మనసులో ఏదో భయం ఉందని, పరిష్కారం కాని సమస్య ఉందని అనుకోవచ్చు. కలలో పాము కాటు వేసినట్లు కనిపిస్తే పనిచేసే చోట ద్రోహం లేదా మోసం జరిగినట్లు అర్థం. తరచూ పాము కలలు వస్తూ ఉంటే, మీకు తరచుగా పాముల కలలు వస్తూ ఉంటే మీ జీవితంలో కొత్త మార్పులు వస్తున్నట్లే. మీరు వాటిని గుర్తించగలగాలి. ఎవరైనా ఆధ్యాత్మిక గురువు నుంచి మార్గదర్శకత్వం కోరవచ్చు. లేదా పాములు కలలోకి ఎందుకు వస్తున్నాయో తెలుసుకోవడానికి ధ్యాన సాధన చేయడం ద్వారా కూడా సందేశాలను అర్థం చేసుకోవడానికి వీలవుతుంది. కలను అర్థం చేసుకోండి. పాము కల వస్తే ఆ పాము రంగు ఏంటి, ఎలాంటి పాము, అది ఏం చేసింది, ఆ కలలో మీరు ఏం చేస్తున్నారు వంటి అంశాలను గమనించండి.
అవి మీకు ఆందోళన కలిగిస్తే మీరు జాగ్రత్త పడండి. కలలో మీరు పాము కనిపించినప్పుడు ఆనందంగా ఉంటే మీ జీవితంలో కూడా పాజిటివ్ మార్పులు రాగలవు. మొత్తంగా అంతర్లీన సందేశాన్ని గుర్తించాలి. లోతుగా తెలియాలంటే జ్యోతిష్యులను సంప్రదించవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.